ఘనంగా శ్రీ భక్త కనకదాసు 537వ జయంతి. ఆస్పరి మండలం హలిగేర గ్రామంలో సోమవారం కురుబల ఆరాధ్య దైవమైన శ్రీ భక్త కనకదాసు జయంతి సందర్భంగా గ్రామంలో సాంస్కృతిక కార్యక్రమాలు ఏర్పాటు చేశారు. సాయంత్రం గ్రామంలో మేళతాళాల మధ్య కనకదాసు విగ్రహాన్ని ఊరేగించారు. ఈ సందర్భంగా కురుబ నాయకులు గంగాధర్, పరమేష్ మాట్లాడుతూ శ్రీ భక్త కనకదాసు గొప్ప భక్తి ప్రదాత అంటూ, ఆయన కీర్తనలు పాటలను స్మరించుకుంటూ సమాజంలో ఉన్నత, నిమ్న, కుల, ఓట్లు అనే సంకుచితత్వాన్ని తొలగించి భక్తి మార్గం ద్వారా సంఘ సంస్కరణను తీసుకొచ్చిన దార్శనికుడు, దశ శ్రేష్ఠుడు, కురువ, కురుమ, కురుబ కులాల ఆరాధ్య దైవం శ్రీ కనకదాసు అని అన్నారు. ఈ కార్యక్రమంలో పెద్దలు రామాంజనేయులు, అన్నయ్య, ప్రకాష్, నారాయణ, నరేష్, బోలా శంకర్, తిమ్మప్ప, ఉసేని, ఆంజనేయులు, వెంకటేష్ పాల్గొన్నారు.